Press meet 5 నెలలైనాక ఫస్ట్ టైం వచ్చిన దానికి మీడియా సోదరులకి అందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే ఇంకా కొంచెం లేటుకు వద్దాం అనుకున్నా. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి 5 నెలలైంది, ముందే వచ్చి మాట్లాడితే బాగుండదు, వాళ్ళకి టైం ఇవ్వాలి. టైం ఇచ్చినప్పుడు కొత్తగా వచ్చినప్పుడు కొంచెం టైం తీసుకొని తప్పులు సెట్ చేసుకొని పోతారనుకుని చూసా. మొన్న వీడియో ఒకటి పెట్టా. ఆ వీడియో కూడా నేను లేను, ఆ రోజు హాస్పిటల్లో ఉండి పెట్టాను నేను. దాని గురించి కామెంట్ కూడా చేస్తే దాని గురించి కూడా ఒకసారి మాట్లాడతాను. ఇప్పుడు నేను పెట్టడం కారణం, పెట్టుకుంటా ఉన్నా కూడా చూడయ్యా ప్రతిపక్షంలో ఉండి పెట్టలేదు చూడు, ఎంత అన్యాయం జరుగుతున్నా కూడా అరవటం లేదు అని చాలామంది ఫోన్లు చేసి నాకు, నేను బయట ఉన్నా నిన్న చాలామంది ఫోన్ చేయటం జరిగింది. మాకే బాధ అనిపిస్తున్నది, ఇంత అన్యాయం జరుగుతుంటే నువ్వు బయట వచ్చి మాట్లాడకపోతే బాగుండదు అని నిన్న అన్ని పార్టీ సంబంధించిన వాళ్ళు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఒక పార్టీ కాదు, అన్ని పార్టీ వాళ్ళు గంగమ్మ జాతర గురించి. ఎందుకు ఈరోజు మాట్లాడాల్సి వస్తుందంటే, మనందరం కూడా చూసుంటాం, కాళహస్తిలో ఒక చరిత్ర, ఇది రాజులేని చరిత్ర. ఆ చరిత్ర నుంచి మనకు అద్దూర్ దశరథరామరెడ్డి గారు ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా గంగ సుబ్బరామరెడ్డి కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా చెంచిరెడ్డి కావచ్చు, అదేవిధంగా మన మునిరామయ్య ఎక్స్ఎమ్మెల్యే కావచ్చు, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా ఎక్స్వి నాయుడు కావచ్చు, ఇంకా నాయుడు గారు, ఇంకొక నాయుడు గారు సుబ్రహ్మణ్య నాయుడు గారు కావచ్చు, ఇంతమంది మధుసూదన్ రెడ్డి కావచ్చు, ఇంతమంది ఏలిన ఈ కాళహస్తిలో నిజంగా 7 గంగమ్మలంటే ఈ ప్రపంచంలో ఎక్కడా లేవు. ఇది బాగా వినాలి, చాలామందికి తెలియదు, నాకు తెలియదు ఒక్కొక్కప్పుడు ఏంది 7 గంగమ్మలని. నా దగ్గరకు వచ్చినప్పుడు మామూలుగా అన్ని దగ్గర ఉంటాయి కదా గంగమ్మలు, తెలియదు, ఉన్నది ఓపెన్గా మాట్లాడుతున్నాయి, దాచిపెట్టేది మాట్లాడు. అప్పుడు వాళ్ళు చెప్పడం జరిగింది, వెంకటగిరిలో ఒకే గంగమ్మ, తిరుపతిలో ఒకే గంగమ్మ, కాళహస్తిలో ప్రపంచంలో 7 గంగమ్మలు ఉండేది ఒక కాళహస్తికి అదృష్టము అన్నారు.
అప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు చైర్మన్ కావచ్చు, అప్పుడే నాయకులు కావచ్చు, అన్ని పార్టీ వాళ్ళు నా దగ్గర కలిసినప్పుడు ఏమన్నా తిరుపతిలో గవర్నమెంట్ ఫెస్టివల్లా చేస్తున్నారు, స్టేట్ ఫెస్టివల్లా చేస్తున్నారు. వెంకటగిరి రాజా గారు ఉన్నింటాంచి కూడా అక్కడ కూడా స్టేట్ ఫెస్టివల్కి తీసుకున్నారు. ఏడు గంగమ్మలు ఉండే దీన్ని ఎందుకు స్టేట్ ఫెస్టివల్ తీసుకురాలేదని నన్ను వచ్చి అడిగినప్పుడు నేను మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గర 3 రోజులు కూర్చొని గంగమ్మ జాతర ఉన్నా కూడా నేను అడబోయి కూర్చొని జీవో తేవటం జరిగింది. ఇది వాస్తవమా కాదా? దీని మీద మనం పోటీ పడాలి. మసూదుడు ఒకటి చేస్తే నువ్వు ఇంకొకటి చేయి, సంతోషపడతా. ఇంతమంది ఎమ్మెల్యేలు ఏ రోజు కూడా ఈ గంగమ్మ గురించి రాజకీయాలు చేయలేదు. అందులో మన గంగమ్మ ఈరోజు నా పక్కన కూర్చో ఉన్నాడు. ముస్లిమ్స్, హిందువులు, శాంతారావు వాళ్ళ వీధిలో, శాంతారాం గారు వాళ్ళ వీధిలో పూసలీది కావచ్చు, అట్ట గాంధీ వీధి కావచ్చు, ఈ రెండు గంగమ్మలకి ఆ కేసు కూడా ఇంట్లో పెట్టుకొని పూజలు చేస్తున్నారు. అన్నం అంతా కలిపి ముద్ద చేసి కూడా సల్లేది కూడా వీళ్ళే అంట, నెత్తురన్నం. అంటే పార్టీలకు సంబంధం లేదు. ఇది పార్టీలకు సంబంధం లేదు. ఇది ఒక కాళహస్తికి ఒక అద్భుతంగా అన్ని పార్టీలు కలిపి, అన్ని కులాలు కలిపి చేసే గంగ జాతర. డబ్బు లేనప్పుడు గుడిసెల్లో పెట్టుకొని కూడా చేసిన గంగ జాతర. ఒక్కొక్కరిని నేను అడిగా, మీరు ఎన్ని రోజులు ఏం చేస్తారంటే 30 సంవత్సరాలు అన్నారు. ఒకడు 40 సంవత్సరాలు ఇప్పుడు చేసేవాళ్ళంతా. నేను వచ్చాడు మార్చిన వాళ్ళు ఎవరు లేరు సుమా. నేను ఎమ్మెల్యేని ఒక్కరిని కూడా తీసుకొని వచ్చి మార్చలేదు సుమా. 30 సంవత్సరాలు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు, గంగ సుబ్బారావురెడ్డి గారు ఉన్నప్పుడు, ఎస్వి నాయుడు గారు ఉన్నప్పుడు, మున్రావి ఉన్నప్పుడున్న మనుషులే. నాకు సంబంధం లేదు, 5 సంవత్సరాలు నేను పట్టించుకోలేదు, ఎవరున్నారో వాళ్ళని ప్రశాంతంగా చేసుకోమన్నాను. నన్ను పిలిస్తే పోయి టెంకాయ కొట్టేవాడిని, పోయి దండం పెట్టుకునేవాడిని. కొందరు పిలవకుండా కూడా ఉండేవాళ్ళు ఉండేవారు గంగమ్మలు పెట్టుకున్నప్పుడు. ఎందుకంటే అది వాళ్ళ సంప్రదాయం. మళ్ళీ నేను ఏం నన్ను ఎమ్మెల్యే కదా నువ్వు నన్ను పిలవలేదే, నేను అక్కడ నిన్ను మార్చేస్తానని కూడా నేను అనలేదు. నేను అది పట్టించుకోలే, భగవంతుడు అనుకున్నాను. కానీ ఇప్పుడు ఏంది ఇది, ఏంది ఇది? బ్రాందీ షాపులు సిండికేట్ అనుకుంటున్నారా మీరు? ఇది బ్రాందీ షాప్ సిండికేట్ చేయాలనుకుంటున్నారా? బ్రాందీ షాప్ సిండికేట్ లాగా గంగమ్మని సిండికేట్ చేయాలనుకుంటున్నారా? కాళహస్తిలో ప్రజల్ని అర్థం చేసుకోమని అడుగుతున్నా నేను. దయచేసి ఈ మాటని రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు కూడా వినాలి. అయ్యా, ఇది బ్రాందీ షాపుల సిండికేట్ అనుకున్నారా గంగమ్మ జాతరని? ముస్లిమ్స్, హిందూస్, అన్ని మతాలు కులాలు కలుసుకొని చేసే ఈ గంగమ్మ జాతరని అడిగితే 2 రోజుల నుంచి ఫోన్, మాకు ఎమ్మెల్యే గారు చెప్పారు, మీ బుక్కులు పెట్టుకోమన్నారు, పేర్లు పలానా వాళ్ళు వస్తారంట. ఎస్, నాకు తెలియదు ఎమ్మెల్యే గారు చెప్పారా లేదా భగవంతుడు తెలియాలి. నేను అది చెప్పాడా లేదా నాకు తెలియదు, అది ఎమ్మెల్యే గారు బయట రావాలి, ఎమ్మెల్యే గారు చెప్పాలి, అయ్యా ఈ గంగమ్మ జాతర ఎలా జరుగుతుందో అలా జరుపుకోబోండి, లేదు ప్రతి వీధిలో మా పిల్లకాయలు కూడా ఇంత ఉండు, అన్ని పార్టీలు ఉండరు, ఇంకా నువ్వేమైనా కొత్త వాళ్ళు ఏంటో 2 పేర్లు ఇచ్చుకో, 4 పేర్లు ఇచ్చుకో, చెయ్యి కలిసి ఇంకా బాగా చెయ్యి. నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయి, ఏ సెట్టు 50,000 ఇస్తావు లేదా, ఏ సెట్ గారు 1,00,000 రూపాయలు ఇస్తావు లేదా. మధుసూదన్ ఉన్నప్పుడు మైక్ పెట్టుకొని 4 ఈదుల్లో అనౌన్స్మెంట్ చేశాడు, ఎవడైనా దౌర్జన్యం చేసి డబ్బు అడిగితే స్టేషన్లో పెడతాను అన్నానా లేదా, ఎమ్మెల్యే నెంబర్ ఇచ్చానా లేదా. కానీ ఇప్పుడు మాత్రం ఏంటి, ఇప్పుడు మాత్రం ఏంటి, ఎవరు దీని వెనకాల ఉండారు? నేను ఎవరిని ఫలానంటోలా, ఎమ్మెల్యే పేరు వచ్చింది కాబట్టి, ఎమ్మెల్యే గారు పేరు వచ్చింది కాబట్టి ఎమ్మెల్యే గారు దీని సమాధానం చెప్పాలి. మీ తాతల నుంచి మేము 30 సంవత్సరాల రాజకీయం ఉన్నాం, మేము 30 సంవత్సరాల రాజకీయాల నుంచి ఎవరైనా మార్చినారా? ఎవరికైనా తెలుసా? మసూదడు కలిపి ఇప్పుడే ఎందుకు వచ్చింది? రచ్చలు స్టార్ట్ అవుతాయి. ఒక అంగటికాడ పోతాడు, నాకు డబ్బు ఇస్తావు లేదంటాడు, ఇంకొకడు పోతాడు, నాకు డబ్బు ఇస్తావు లేదంటారు. ఏ విధుడు ఆ విధుడు అభిమానంగా ఇస్తే తీసుకోవటం ధర్మం. అది ధర్మం. బిచ్చగాడు కూడా మనం అడిగితే, పద్ధతిగా అడిగితే, అయ్యా నాకు తినలేదయ్యా అంటే మనం అభిమానంగా ఇస్తాం. దబ్బా దబ్బా డోరు కొట్టే ఇస్తావు లేదంటే ఏమంటాం, డోర్ క్లోజ్ చేసుకు వెళ్ళిపోతాం, అయ్యి ఇచ్చే లేదంటే. కానీ ఈరోజు ఏముంది, మీరు గాన డబ్బు ఇవ్వకపోతే మీ ఇంట్లో గంజాయి పెడతా, నువ్వు గాన 1,00,000 రూపాయలు పంపించకపోతే నీ మీద బంగారు దొంగతనం కేసు పెడతా, నువ్వు గాన డబ్బు ఇవ్వకపోతే నీ కొడుకు ఎట్ట తిరుగుతా, 4 ఈదుల్లో తిరుగుతా అనే దబాయింపు ఈరోజు స్టార్ట్ అయిపోయిందంటే దీని వెనకాల ఎవరున్నారు? నేను అడిగేది వాస్తవమా కాదా? పాపం వాళ్ళు వచ్చి బయట చెప్పలేరు. నాకు నిన్న ఫోన్ చేశారు చాలామంది, అన్నా ఏందన్నా, నాకే బాధ అనిపించి నేను రావటం జరిగింది. దీన్ని ఇమీడియట్లీగా ఎమ్మెల్యే గారిని నేను ప్రెస్ మీట్లో నువ్వు లేకపోయినా అసెంబ్లీ జరుగుతుంది, అక్కడ కూర్చొని అన్న నీ వీడియో ఒకటి రిలీజ్ చేసి ఉండే సాంప్రదాయాన్ని కింద స్థాయికి తీసుకుని రావద్దు. ఒక్కోసారి జరగచ్చు, నా పేరు చెప్పి చాలామంది తప్పులు చేయొచ్చు, అది నా మీద ఫలితం వచ్చింది. అలా నీ పేరు చెప్పి ఎవరైనా చేస్తుంటే దాన్ని కంట్రోల్ చేయి. నువ్వు కంట్రోల్ చేయలేకపోతే నీకు కూడా బాగా వస్తుంది దాంట్లో.
దాన్ని కూడా నువ్వు భాగస్థుడు అవుతావు. దాన్ని కంట్రోల్ చేయాలి. ఎలా జరుగుతుందో అలా జరిపించండి. లేని పక్షాన నీకేమన్నా నలుగురు ఐదు మంది పేర్లు కావాలంటే నాకు తెలియదు, ఆ కమిటీలు ఎట్లుంటాయో కూడా తెలియదు, అవి ఎట్లుంటాయో కూడా నాకు తెలియదు. ఆ కమిటీలతో కూర్చొని నీ పిల్లకాయలు పెట్టుకుంటావో లేకపోతే ఇంకొకరిని పెట్టుకుంటావో నాకు అలవాటు లేదు, అది నీకు అలవాటు ఉండదు కాబట్టి పెట్టి చేయించుకుంటావు, చేసుకో, నేను కాదంటం లేదు. సాంప్రదాయంగా కులాలకి మతాలకి బాగా జరుగుతున్న ఇటువంటి గంగమ్మల్ని మనం రోడ్లో తీసుకురావటం ధర్మము కాదు. నా దగ్గరికి అదే తెలుగుదేశం వాళ్ళు, అప్పట్లో ఉన్న బీజేపీ వాళ్ళు, రాజు, గణేషు, స్వర్ణమూర్తి ఫస్ట్ టైం బెంగళూరు ఉన్నప్పుడు నేను వచ్చినప్పుడు, అప్పుడు నేను రాజకీయాలు చేస్తూ బెంగళూరులో బిజినెస్లు చేసుకుంటాను. అప్పుడు నాది ఇంటికి వచ్చారు. అయ్యా ఏడు గంగమ్మలు అన్నారు. ఏమన్నా వెండి చేయిస్తావా అన్నారు. ఏం మాట్లాడాల, నువ్వు ఏ పార్టీ, నువ్వు ఏ కులం, నువ్వు ఏ మతం వల్ల నేను అవునా వెండి కావాలా చేయిస్తా. అమ్మవారి ఫస్ట్ కాలాసుల్లో నేను వెండి చేయించిన ఏడు గంగమ్మలకి, మెయిన్ గంగమ్మలకి వెండి చేయించిన. కాబట్టి దాంట్లో పోటీ పడదాం. చైర్మన్ గారు వచ్చినప్పుడు నాతో మాట్లాడినప్పుడు గంగమ్మ గుడికి తీసుకొని పోయినాడు. ఇది ఏడు గంగమ్మలకి మనం గుడి కడితే బాగుందంటే చైర్మన్ గారు ఇమీడియట్లీగా ఆ నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు కూడా ఉంది, వాళ్ళతో కూడా మాట్లాడి రిక్వెస్ట్ చేయండి ప్లీజ్, ఎక్కువ రేట్ లేకుండా టెంపుల్కి నష్టం లేకుండా తక్కువ డబ్బుతో మాట్లాడి ఆ ఇల్లు కూడా తీసిమని కూడా రిక్వెస్ట్ చేసి చేయమని చెప్పా. గుడి కట్టారు ఇప్పుడు 30 లక్షలు, 35 లక్షలు, 45 లక్షల రూపాయలు.
45 లక్షలు.
ఈరోజు గుడికి వచ్చారు, ఎమ్మెల్యే మిస్సెస్ వాళ్ళు వచ్చారు, చేశారు, సంతోషం, కుంభాభిషేకం చేశారు. నాకు చైర్మన్ గారు ఫోన్ చేశారు, నువ్వు వస్తావు అన్నారు. నేను రాను అన్న. అడుగు పక్కనాడు మదర్ ప్రామిస్ అబద్ధాలు, నేను రాను, వాళ్ళు ఎమ్మెల్యే వాళ్ళు చేసుకుంటారు, నేను రాను. వాళ్ళకి దేవుడు అవకాశం ఇచ్చాడు, వాళ్ళకి వాళ్ళ భార్యకి వాళ్ళ పిల్లలకి వాళ్ళు చేసుకుంటారు, ప్రోటోకాల్, నేను రాను వద్దు, వాళ్ళకి ఫ్రీగా వదులుదాం ఉద్దేశంతో చైర్మన్ గారు. చైర్మన్ గారు లేదు, నేను మాజీ చైర్మన్ కదా, గంగమ్మలు ఫస్ట్ నుంచి నాకు అటాచ్మెంట్ ఉంది, నేను మొహం చూపు చేసి వస్తానని అతను పోయాడు. ఇదే జరిగింది. నేను దీంట్లో అబద్ధాలు ఒక్కటి కూడా అబద్ధాలు చెప్పను. నేను రాజకీయాలు చేయాలంటే గంగమ్మ మీద ఇప్పుడు ఎలక్షన్ లేదు, నాకు ఇప్పుడు ఎలక్షన్ లేదు, రాజకీయాలు చేయాలని లేదు. దీన్ని కాలాసిని ఈ సాకుతో ఇది రౌడీజం స్టార్ట్ అవుతుంది, తాగుబోతులు చిలుడుగా వేరే ఆహారం చేస్తారు, ఆల్రెడీ మర్డర్లు జరుగుతున్నాయి, మర్డర్ల మీద కన్ను పెడదు, రౌడీజం మీద కన్ను పెట్టండి, దీని మీద దృష్టి పెట్టండి. మా గవర్నమెంట్ ఉన్నప్పుడు గంజాయి అమ్మినారు, గంజాయి అమ్మినారు, గంజాయి అమ్మినారు. ఇప్పుడు ఏం అమ్ముతున్నారు? అరికట్టండి.
మేము తప్పులు చేశామనే కదా మమ్మల్ని దించారు. మీరు చెప్పిన అబద్ధాలు నమ్మి కదా దించారు. మేము తప్పులు చేశాం, మీరు ప్రూఫ్లు లేకపోయినా అబద్ధాలు చెప్తే నమ్మింది వాస్తవమా కాదా? ఓడిచ్చారు. అందుకే మేమేం మాట్లాడటం లేదు. మిమ్మల్ని ధర్మంగా అడుగుతున్నాం. మీకు రాజు, ఈ నియోజకవర్గాన్ని మీరు రాజు, రాజులా బిహేవ్ చేయండి. అంతేకాని ఖచ్చితాజింపులుగా స్టేషన్ పోతే, పోలీస్ స్టేషన్ పోతే మాట్లాడితే మామూలు కేసు ఎవరైనా పోతారు. పోతే మాట్లాడతారు, అయ్యేది మాట్లాడతారు. వాళ్ళు పోయి డబ్బు అడుగుతున్నారు కొన్ని పోలీస్ స్టేషన్. డబ్బు ఇవ్వకపోతే రేయ్ గంజాయి ప్యాకెట్ ఉంది దగ్గర వచ్చేవాడు చేతులు ఇట్నే గలీజు మాటలు మాట్లాడకూడదు. ఒక ఎక్స్ఎమ్మెల్యేగా గంజాయి ప్యాకెట్ తెచ్చేవాడు చేతిలో పెట్టి ఫోటో తీరా అన్నారు. దెబ్బతో 30,000 ఇస్తాను సార్ అన్నారు. అప్పుడు వదిలేయటం జరిగింది. అట్లా ఎన్ని కేసులు జరుగుతున్నాయి. ఈరోజు గంజాయి ఎక్కడుంది? పోలీస్ స్టేషన్ ఉంది. ఎస్పీ గారు ఒకసారి ఇటు చూడండి. Kalahasti Sai please, I'm requesting SP గారు మీరు వచ్చి తనిఖీలు చేయండి. పోలీస్ స్టేషన్లో ఇప్పటికే గంజాయి పెట్టుకొని ఎవరైతే అమాయకులు ఉండారో వాళ్ళ చేతుల్లో ఫోటోలు పెట్టి వసూలు చేస్తున్నది వాస్తవమా కాదా? ఎంతమంది మీడియా సోదరులు ఫోన్ చేసి మీ ఇంట్లో గంజాయి పెడతాను, మీ ఇంట్లో తప్పుడు రాతలు కానీ రాస్తే అని చెప్తున్నారా లేదా? నేను ఏ రోజు అనలేదే, ఏ రోజు జోలికి రాలేదే. మధుసూదన్ రెడ్డి పెట్టేవాడు కానీ కడుపు కొట్టేవాడు కాదు అని చెప్తున్నాను నేను. ఇది చరిత్ర కాళహస్తి. దయచేసి వీటి మీద ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు యాక్షన్ తీసుకుంటారని, ప్రెస్ మీట్ ఇస్తారని, ఇది నేను చెప్పిన దాంట్లో అవాస్తుంటే కాళహస్తి ప్రజలు కూడా ఆలోచించమని, దీన్ని ఈ రోజు కన్నా స్టాప్ చేయమని ఈరోజు తెలియజేస్తున్నాను. ఒకలా దీన్ని స్టాప్ చేయకుండా కాళహస్తిలో రచ్చలు పెడతా ఉంటే దాని బాధ్యత ఎమ్మెల్యే గారే తీసుకుంటారు. రచ్చలైనా వసూలైనా రౌడీజం అయినా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికే సంబంధం, నాకు సంబంధం లేదు. ఖచ్చితంగా ఎలా సాంప్రదాయం జరుగుతుందో అలా ఎంకరేజ్ చేయమని దయచేసి వాళ్ళకి చెప్తున్నాం. మీరే పోండి, మీరే టెంకాయ కొట్టుకోండి, మీరే గంగ జాతరలు చేసుకోండి. మేము రమ్మంటే చూడమంటే వచ్చి భక్తులా వచ్చి చూసేసిపోతాం. లేదు లేదు అసలు మీరు వైఎస్ఆర్ పార్టీ రావద్దంటే కూడా ఓకే, this Pakistan today, రావద్దన్నా మేము రాం. ప్రజలు జడ్జిమెంట్ అనేది ఒక రోజు ఉంటుంది, ఆ రోజు మట్టుకొచ్చి ఆ జడ్జిమెంట్ ఇస్తారు. ఇంకొకటి, ఈవో గారు వచ్చారు, కొత్త ఈవో గారు. ఆయనకి ఆల్రెడీ దుర్గమ్మ తిప్పకి టెండర్ వేశారు. టెంపుల్ గురించి ఎక్కువ మాట్లాడటంలా ఒక పాయింట్లో ముగిచ్చేస్తా, ఎందుకంటే అది భారతం అంత ఉంది కదా, ఇప్పుడు అవసరం లేదు. అది నెక్స్ట్ ఎవరు స్పందించినప్పుడు దానికి తగిన శరీరంలో తుప్పుతో కూర్చుంటాను. ఇప్పుడు ఆ దుర్గమ్మ తిప్పకి వేసినప్పుడు దాన్ని క్యాన్సిల్ చేశారు. 18.5% టెండర్ని క్యాన్సిల్ చేశారు. అయ్యో ఈవో గారు నా సైడ్ చూడండి, కమిషనర్ గారు నా సైడ్ చూడండి, మినిస్టర్ గారు నా సైడ్ చూడండి, ప్లీజ్.
దాదాపు 30-35 లక్షల రూపాయలు పెట్టి ఈరోజు సీట్లు వేశారు. టెండర్ ఎందుకు క్యాన్సిల్ చేసేవాయా అని అడిగారు ఈవోని. అది దాతలు ఇచ్చినారు, అందుకే మేము క్యాన్సిల్ చేసాము అన్నారు. ఈఓ గారికి చెప్తున్నా, 24 అవర్స్ లోపల మీరు ఎవరైతే దాతలు ఇచ్చారో దానికి వాళ్ళ బోర్డు పెట్టండి, వాళ్ళకి మీరు సన్మానం చేయండి, మేము ప్రతిపక్షంగా సన్మానం చేస్తా, ఎమ్మెల్యే గారికి కూడా thanks చెప్తా. ఎందుకంటే మంచి కార్యక్రమం కాబట్టి. దాతలు ఇచ్చినప్పుడు అక్కడి దాతలు మేము ఎంకరేజ్ చేస్తాం. అప్పుడు మా మాజీ చైర్మన్ గారు కూడా అన్నదానానికి కోట్లు తీర్చారు, గుళ్ళకి. ఏఎంఆర్ మహేష్ రెడ్డి గారు నేను ఆ రోజు రిక్వెస్ట్ చేశాను, శనేశ్వర దేవస్థానానికి బంగారు తీర్చారు, కాలభైరు బంగారు తీర్చారు. కానీ నేను రాలా. నేను ఆ రోజు చెప్పాను, ఆ రోజు నేను చెప్తే మహేష్ అన్న చేశాను, నేను అల్లా. ఈరోజు మీరు ఎమ్మెల్యే, మీరు పోయినారు, చేసుకున్నారు. నేను దాన్ని గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎవరైనా ఒకటే, ఆ పోస్ట్ ఉన్నప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి. నేను రాజకీయం చేయటంలే. వాళ్ళకి మీరు ఎలా సన్మానం చేశారో దాతకి, సుధీర్ గారు, ఎమ్మెల్యే గారు, అదే మాగా ఈ 30 లక్షలు పెట్టి ఎవరైతే దాత వేశారని చెప్పారో అయిపోయింది కదా, ఫినిష్ అయిపోయింది. ఆ దాత పేరుని కంపల్సరీగా మీరు ఈరోజు ఆ దాత పేరు ఇమీడియట్గా శిలాఫలకాన్ని ఈఓ గారు ఈకపోతే ఈఓ గారి మీద కోర్టుకి నేను పోతున్నాను. ఈఓ గారి మీదకి కోర్టుకి నేను పోతున్నాను. ఎందుకంటే ప్రైవేట్ స్థలం కాదు అది, గవర్నమెంట్ స్థలం, టెంపుల్ స్థలంలో షీట్లు వేసి అంత అయిపోయింది. దాతని ఇమీడియట్గా అనౌన్స్ చేసి శిలాఫలకాన్ని పెట్టమని ఎమ్మెల్యే గారికి, ఒకళ్ళ ఎమ్మెల్యే గారు స్పందించకపోతే ఈఓ గారికి, ఎందుకంటే అడగాల్సింది ఈఓ గారిని కాబట్టి ఈఓ గారిని అడుగుతున్నాను. ఖచ్చితంగా ఈఓ గారు దాని మీద యాక్షన్ తీసుకొని తెలియజేయమని చెప్తున్నా. ఇంకొక పాయింట్ ఈఓ గారికి అడుగుతున్నాను. ఇది ఇవన్నీ కూడా ఈఓ చేతిలో ఉంటాయి అనుకుంటున్నాను నేను. మా గవర్నమెంట్ ఉన్నప్పుడు, మనందరి గవర్నమెంట్ ఉన్నప్పుడు, ప్రజా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఐరన్ ఆ రోజు మార్కెట్ రేటు 22 రూపాయలు ఉన్నింది. ఒక బిల్డింగ్ కొడితే 22 రూపాయలకి కేజీ ఇవ్వటం జరిగింది. మార్కెట్ రేట్ అప్పుడు 22 రూపాయలు ఉన్నింది, 22 రూపాయలకి ఐరన్ ఇవ్వటం జరిగింది. ఆ రోజు చాలామంది ప్రెషర్ చేసినా కూడా రేట్లు తగ్గించాలి అది ఇది అన్నా కూడా ఎవరు కూడా తగ్గించరు. ఏముందో గవర్నమెంట్లో ఏముందో రూల్స్ ప్రకారం 22 రూపాయలకి ఇవ్వటం జరిగింది. ఈరోజు బిల్డింగ్ మెటీరియల్ కదా, టెంపుల్ ఉండే మెటీరియల్ అంతా దాని లోపల ఐరన్ ఒకటే కాదు, రాగి బ్రాస్ 400 రూపాయలు కేజీ. గేట్లకి అంత పెట్టుంటారు కాళహస్తి గుడి లోపల చూసారా మీరంతా? రాగి దాన్ని 11 రూపాయలకి ఇచ్చారయ్యా. ఈ రాష్ట్రంలో ప్రపంచంలో ఇంత రేటు తక్కువగా ఎవరు కూడా 11 రూపాయలు ఈరోజు టెండర్ వేయటం అంటే ఒక కేజీ మీద 16 రూపాయలు, రాగి మీద 400 రూపాయలు పెట్టుకోవటం ఇది సమాజమేనా? ఈవో గారిని అడుగుతున్నా, నువ్వు సమాధానం చెప్తావా లేదా నువ్వు ఇంటికి పోతావా? నిన్నెవరు కాపాడలేరు. నువ్వు రబ్బర్ స్టాంపులా పనిచేస్తే ఎవరు గమ్మునుంటారా? గుడి నాది నీది కాదు, పబ్లిక్ది. ప్రజాస్వామ్యంలో ఉన్న మనమంతా. మీరు దాని మీద స్పందించాలి రేపటి లోపల. నువ్వే ప్రెస్ మీట్ పెట్టి నువ్వెంత ఐరన్ ఇచ్చినావు, ఎంత టెండర్ అయింది, రాగి దాన్ని 400 రూపాయలు చిల్లర ఉండే కేజీని ఈరోజు 11 రూపాయలకి ఇవ్వటం ఇది ధర్మమేనా అని అడుగుతాను. ఇప్పుడు నేను మాట్లాడేదంతా కూడా 100కి 100% ఉంది ఉన్నట్టే మాట్లాడినాను. దయచేసి ఇప్పటికన్నా రాజకీయాలు, ఎలక్షన్ ఇంకా మనకు 4 years ఉంది, రాజకీయం వచ్చినప్పుడు చేద్దాం. ఇప్పుడు అన్నాదమ్ముల్లాగా ఉండారు. కాళహస్తి టెంపుల్ సిటీ, దీన్ని సింపుల్ సిటీ అంటారు. ఒక మంచి పని చేస్తే ఎవరినైనా పొగడతా నేను. ఆ రోజు కోలానంద్ బిల్డింగ్ కడితే కోలానంద్ గారు బిల్డింగ్ కట్టారన్న, గోపాలకృష్ణారెడ్డి గారు పలానా పని చేశాడంటే రోడ్డు వేసాడంటే ఆ శిలాఫలకం ఉంటే ఆ రోజు 7 to 7 road వేసినప్పుడు మా పార్టీ సంబంధించిన వాళ్ళు ఆ శిలాఫలకం దాన్ని తీసేసి మంది పెడదామంటే చీ, కొత్త కారు కొనుక్కుంటే దాని మీద గీతలు వేస్తే ఎంత కసి ఉంటుందో అదే పరిస్థితి ఉంటుంది. గోపాలకృష్ణారెడ్డి మంచి చేస్తుంటే అది మంచి అని పబ్లిక్ తెలియాలి, నేను చేస్తుంటే నేను పబ్లిక్ నేనేం చేశాను తెలియాలి, ఒకవేళ చైర్మన్ చేస్తుంటే చైర్మన్ తెలియాలి, దాన్ని ఆడబెట్టకుండా ఏరే దగ్గర పెట్టండి అని చెప్పాను. కానీ ఈరోజు కాళహస్తి నియోజకవర్గంలో శిలాఫలకాలన్నీ కొట్టియటం, పసుపు పెయింట్ వేసేయటం ఇది ధర్మం కాదు. అట్ట చేస్తే ఏ శిలాఫలకాలు ఉండవు. రేపు మా గవర్నమెంట్ వస్తుంది, మేము తీసి నేను తీయనప్పుడు కూడా మీరు చేసింది పబ్లిక్లో అలాగనే పెడతాను, పబ్లిక్ తెలియాలి మీరు చేసే అరాచకాలు. ఎవరు చేస్తే వాడు పేరున్నాయ్యా. ఎస్వి నాయుడు గారు చేశారు, బ్రిడ్జి కట్టారు, ఎస్వి నాయుడు గారి పేరున్నాయి. చెంచుడి గారు చేశారు, చెంచుడి పేరుంది. ముండ్రావి చేశాడు, ముండ్రావి పేరుంది. ఏదైనా ఎవరు చేసినా వాళ్ళ పేర్లు ఉంటాయి, అది ధర్మం. మేమే దాన్ని కాదంటూ లేదే. మేము పలానప్పుడు మేము గవర్నమెంట్ ఉన్నప్పుడు మేమే తీసుకొచ్చిన టెండరు, ఇది మేమే వచ్చి ఓపెన్ చేయాలి మేము అంటున్నావా? మేము వద్దు, మీరు చేసుకోండి, మేము దానికి ఆ రూట్కి మేము రాలేదు. ఇప్పుడు కూడా నేను అన్ని పార్టీలు రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి దీన్ని రాజకీయం చేయొద్దు, దయచేసి కాళహస్తిలో రౌడీజాన్ని ఎంకరేజ్ చేయొచ్చు.
దయచేసి తరతరాల నుంచి వచ్చే ఈ సాంప్రదాయాన్ని ముస్లిమ్స్ అన్ని కులాలు మతాలు కలిసి చేసే ఈ జాతరని, ఈ ప్రపంచంలో లేని గంగమ్మ జాతరని శ్రీకాళహస్తిలో ప్రశాంతంగా చేయాలని కాళహస్తి ప్రజల్ని, అదేవిధంగా పోలీస్ శాఖని, అదేవిధంగా రెవెన్యూ సంబంధించిన వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీడియా సోదరులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీరు ఏముందో వాస్తవాలు రాయండి. నేను తప్పు చేస్తే నాయి రాశారు, అప్పట్లో నాయి రాశారు చాలామంది, రోజు రాసేది నా మీద టెంపుల్లో. అదేదో పేపర్ ఒకటి ఉండేది, రాయించేవాళ్ళు, ఇక్కడ రాసేవాళ్ళు, రకరకాల రకరకాలు. నేనే పట్టించుకోవాలా, ఎస్ ఉండొచ్చేమో, నా తెలియదు కొన్ని తప్పులు చేశారు, నేను సర్ది చేసుకుంటా. టీచర్ చెప్పినప్పుడు రేలు చేసిన సబ్జెక్ట్లో సరిగా లేదని టీచర్ చెప్తే నేర్చుకోవాలి, కానీ టీచర్ మీద తిరగబడకూడదు. అదే మగ పేపర్ అనేవాడు టీచర్తో సమానం. చేసిన తప్పుని సర్దించుకొని, అయ్యా ఏం చెయ్యి చేసిన తప్పు మళ్ళీ నేను దాన్ని సర్ది చేసుకుని పాస్ అవ్వాలని చూడాలే కానీ నీ ఇంట్లో గంజాయి తెచ్చి పెడతా, రేయ్ నీ బిల్డింగ్ కొడతా, ఏయ్ ఇది కాళహస్తి. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? ఏ సముద్రాలు దాక్కున్నా కూడా సేమ్ ఎవరిని కూడా వదలను అన్నాడు. అది మనసులో పెట్టుకొని ఏ రాజకీయ నాయకుడైనా, మేము కూడా అనుకున్నాం 20 సంవత్సరాలు ఉంటా నేను కాళహస్తిలో అనుకున్నా. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చాలా 20, ఎందుకంటే వచ్చిన వాళ్ళకి దానం చేశా, చనిపోతే 10,000 ఇచ్చిన, పెళ్ళిళ్ళకి బీరో మంచాలు ఇచ్చిన, ఎవరు నా ఆఫీస్కి వస్తే ఏమి కావాలంటే కనీసం 104, 108 లేట్ అవుతుంది, కానీ మధుసూదన్ ఏ రోజు కూడా లేట్ కాల, అంతా సర్వీస్ చేసిన. అయినా ప్రజలు తీర్పిచ్చారు, తీర్పుని గౌరవిస్తున్నాం. 20 సంవత్సరాలు మధుసూదన్ ఏడికి వచ్చేసాడు, ఏడికి వచ్చినాడు. దయచేసి రాజకీయం ఎవడి చేతిలో ఉండదు, ప్రజల చేతిలో ఉంటుంది. ప్రజలకు మనం సమాధానం చెప్పాలి. కాబట్టి ప్రజల సమాధానం చెప్పాలని దయచేసి కచ్చి సాధింపులకు పోవద్దని మరొక్కసారి చెప్తూ, అదేవిధంగా ఫ్యాక్టరీలో ఎవరైనా పనిచేస్తుంటే నువ్వు వైఎస్ఆర్ పార్టీ చేశావు, నువ్వు దీనికి చేశావు అని చాలామందిని తీసేస్తున్నారు. నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నా, చనిపోయిన ఎమ్మెల్యే గారి తమ్ముడు ఏం పేరు, అరుణాథ్ రెడ్డి గారికి ఒక కంపెనీలో బస్సులు పెట్టుకొని తిరుగుతున్నాయి, గవర్నమెంట్ వచ్చింది. చాలామంది వచ్చి నాకు చెప్పారు, అనా ఆయన బస్సులు పెట్టి తిరుగుతున్నాయనా, అనా ఆయన కాంటాక్ట్ చేస్తున్నాడు అన్నా, అనా పలానా చేస్తున్నాడు. ఏ కడుపు కొట్టే పద్ధతి నా దగ్గర లేదు. బస్సుల పాటికి బస్సులు తిరుగుతాయి, ఎంప్లాయీస్ ఓరందురాలు ఉన్నా కూడా ఉండొచ్చు, నాకు ఓటైపోయినా కూడా ఉండొచ్చు, కడుపు కొట్టనని చెప్పి నేనేం యాక్షన్ తీసుకోలే. బస్సులు ఆపలా, కంటిన్యూ అవుతున్నాయి. కానీ వాళ్ళు తీసేస్తే వాళ్ళ కడుపు మంట, ఆ పిల్లకాయలు సూసైడ్ చేసుకునే దానికి పోతున్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళు కావాలి.
ఏ ఊరు వచ్చినా కూడా, ఏ బిజినెస్ వచ్చినా కూడా అందరికి సపోర్ట్ చేసిన. నీ రైస్ మిల్లు మూసేస్తా, నీ బిల్డింగ్ కొట్టేస్తా, ఈ సాంప్రదాయాలు ఆపండి దయచేసి, ప్లీజ్. ఇవన్నీ ఆపండి. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు కాబట్టి. మరలా తెలుసు, మన ఏదో డైలాగ్ మర్చిపోయినా, టీ షర్ట్ వేసుకొని మధు మాట్లాడుతున్నాడు. అవునయ్యాలు, నాకన్నా 15 సంవత్సరాలు పెద్దోడు కదా, మధు మాట్లాడుతున్నాడు. నేను సుధీర్ గారు అంటున్నా. నేను టీ షర్టు, నేను బట్టలు లేకుండా తిరగల, హాస్పిటల్లో ఉన్నా. వెనకాల ఏం అవుపుడిందో అవుపులో నీకు నాకు అర్థం లేదు, కానీ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఉంటే గబక్కని చనిపోతే ట్రాక్టర్లో దాంట్లో ఏం స్టేట్మెంట్ ఇచ్చాను? అయ్యా, మట్టి తోలినప్పుడు, ఇసుక తోలినప్పుడు 5 మంది చనిపోయినారు, ఇప్పుడు కూడా చనిపోయినారు, దీన్ని అరికట్టండి అన్నా. ఏం చేయాలి నువ్వు? ఎవరు చేశారో వాళ్ళు పట్టుకోవాలి. అదేమంటే ట్రాక్టర్ వైఎస్ఆర్ వాడు ఏజెంట్ వాడు, ఏమిటి పుత్రులు ఏజెంట్ కూర్చున్నాడు నాకు వ్యతిరేకంగా, తెలుగుదేశం వాడు తోలినోడు, చనిపోయినాడు వైఎస్ఆర్ పార్టీ వాడు. నేను రాకూడదు, పాప పెళ్ళయింది, ఇంకొక 2 నెలలు బాగూడదు, నేను 2 నెలలు నేను పోను. నా కొడుకుని దూరంగానే హాస్పిటల్ పక్కన నా కొడుకు వచ్చినాడు. వచ్చినాడయ్యా ఎక్స్ఎమ్మెల్యే వచ్చాడా అన్నాడు. నా కొడుకు వచ్చాడు నీకన్నా ముందు, నువ్వు ఏందే ఉండవా? ఎస్విఎస్ నా మాలు ఓపెనింగ్కి మీరు అందరూ రావాలని స్టేట్మెంట్ ఇచ్చినావా? ఏంది ఎస్విఎస్ ఏదో ఒకటి పెట్టాడా? ఎస్వి మాల్ కాలాసులో మధుసూదన్ రెడ్డి పెట్రోల్ బంకులు పెట్టలేదు, కాలాసులో మధుసూదన్ రెడ్డి మాల్ పెట్టి కడుపులు కొట్టలేదు. నువ్వు స్టేట్మెంట్ ఇచ్చినావా? నువ్వు కూర్చోనా? నేను టీ షర్ట్ వేసుకున్నానంటే హాస్పిటల్ ఇంకేం వేసుకుంటారు? నేను యాక్షన్ చేయాలి, నేను ఫుల్ డ్రెస్ వేసుకుని హాస్పిటల్ పెట్టేసి మాట్లాడుంటే జనాల తప్పు అది. వాడిని చెప్పులతో కొట్టండి మధుగాని అన్నారు. నువ్వు చెప్పులతో అంటే అది నా పూలుగా భావిస్తాను సుధీర్, మిస్టర్ సుధీర్ రెడ్డి గారు. నువ్వు చెప్పులతో కొట్టమంటే అది నేను నా మీద పూలు పడ్డాయని, ఆ పుష్పాలు నా మీదకి వచ్చినాయని ఫీల్ అయ్యి నేను ఇంకెక్కడేం జరుగుతుందో చెడుని బయట తీసుకొని వస్తాను. భయపిస్తే భయపడేవాడు కాదు మధుసూదన్ రెడ్డి. ఇంకొకటి, కేసులకి ఓటుకి నేను జైల్లో పోతా, 3 నెలలు పెడతా, 6 నెలలు పెడతానంటే ఆల్రెడీ జైలు పోయి వచ్చిన నేను. లేని కేసులకి నేను చూడని జైలు కాదు, నేను చూడని రాజకీయం కాదు. అర్థమైందా? ఫస్ట్ నీకు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు పాలన చేయి. నేను ఈ 10 డెవలప్ చేశాను, మసూదుడు ఇది చేశాడు, నేను ఇది చేశా. ఛాలెంజ్ అయి చేయి, ఛాలెంజ్ అంటే అది ఛాలెంజ్. నీకు 10 మార్కులు వస్తే నాకు 20 మార్కులు వస్తాయంటే బిడ్డ తల్లి ఎట్లా ఆనందపడుతుందో కాళహస్తి ప్రజలు దాని మీద ఆనందపడతారు. అంతేగాని నేను నీ బిల్డింగ్ కొట్టేస్తా, నీ రైస్ మిల్లు మూసేస్తా, నేను జాబ్ పెరికేస్తా అంటే ఇదే మార్కులు కాదని తెలియజేస్తున్నా. దయచేసి మీడియా సోదరులకి అందరికీ ఏడు గంగమ్మ జాతరని ప్రశాంతంగా చేయమని కోరుకుంటున్నాను. కాబట్టి దీన్ని ఇంతవరకు రాజకీయం ఆపమని మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ దీన్ని ఇమీడియట్లీగా ప్రెస్ మీట్ పెట్టాలని ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్నా దీని మీద.